ప్పట్లేదు ఎందుకంటే డాక్ కెనాల్లో అన్ని కుక్కల డీటెయిల్స్ ఉన్నాయి కానీ లక్ష్మీ డీటెయిల్స్ లేవు ఒక పక్క వాళ్ళ నుంచి తప్పించుకొని తిరుగుతూనే తప్పించుకున్న కిల్లర్ని పట్టుకోవాలి వాడు అని కారు అన్ని డీటెయిల్స్ ఫేక్ యాన్నించి మొదలు పెట్టాలో అర్థం కాలేదు అన్ని దారులు మోసుకుపోయినట్టు అనిపించింది అప్పుడెప్పుడూ ఒక పుస్తకంలో ఒక మాట చదివినట్టు గుర్తు సార్ పెద్ద పెద్ద విషయాలు ఎప్పుడూ చాలా చిన్నగా విడిపోతాయంట అలాంటిదే ఆ రోజు జరిగింది బాబాయ్ నీ బండికి నీకు వనకం దీని మీద పోయేదానికంటే నడిచి నాలుగు సార్లు పోయి రావచ్చు మార్చవా దీన్ని ఎట్ట బాబాయ్ దీన్ని దాన్ని అనమాకు ఈ బండి నా ప్రాణం స్టార్ట్ చేసేది అవకాశం లేదు కానీ ఉంటే నా కాలే కట్టుతో పాటు దాన్ని ఎత్తుకొని పోతా దాన్ని ఎత్తుకొని పోతా దాన్ని ఎత్తుకొని పోతా ఏమన్నా బాబాయ్ నేనేమన్నాను ఇందాక లాస్ట్లో ఏదో ఉన్నావు బాబాయ్ అవకాశం లేదు కానీ ఉంటే నా కట్టి కాలేటప్పుడు నాతో పాటు బండిని కూడా ఎత్తుకుపోతా అన్న నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నా ప్రాణం పోయేటప్పుడు నాతో తీసుకెళ్లేది ఇది ప్రాణం పోయాక బెల్ట్ తీసుకెళ్ళలేడు ఆ బెల్ట్ తీసుకెళ్ళాడంటే ప్రాణాలతోనే ఉన్నాడా శర్మగాడు ఖచ్చితంగా బతికే ఉన్నాడు మామ ఎ చిన్న కామన్ సెన్స్ మామ మనం ఊరికి వెళ్ళేటప్పుడు మనకు అవసరమైన మాత్రమే తీసుకెళ్తాం తిరిగి రామని తెలిసినప్పుడే ఇంపార్టెంట్గా తీసుకెళ్తాం ఆ బెల్ట్ వాడికి చాలా సెంటిమెంట్ మామ ఖచ్చితంగా వాడే తీసుకెళ్లాడు ఆ రోజు దర్శనాన్ని కలిసినప్పుడు ఆ ఇంట్లో ఏదో జరిగింది మనకు తెలియని శర్మ బతికే ఉన్నాడు ఎందుకు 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 వాడు వాడు అనే దానికంటే తెలిసి పట్టుకుంటే దర్శనం బయటకి తీసుకురావచ్చు అనిపించింది సార్ దానికోసం చాలా ప్రయత్నించాను రీపోస్ట్ పోస్ట్ మార్టం చేయమని ఎస్ఐ దగ్గరికి వెళ్తే ఆడుకో మెసేజ్ కంప్లైంట్ తీసుకోండి రైటర్ దగ్గరికి వెళ్తే ఆడికి ఒక మెసేజ్ డాక్టర్ ని కలుద్దామని హాస్పిటల్కి వెళ్తే ఒక మెసేజ్ ఇలా ఎక్కడికి పోతే అక్కడికి ఒక మెసేజ్ గూగుల్ పే సార్ ఒకప్పుడు మనిషిని కొంచెం టైం పట్టేది సార్ ఈ ఆన్లైన్ పేమెంట్ వచ్చిన తర్వాత చాలా ఈజీ అయిపోయింది సార్ మనిషిని కొండం తప్పు కాదు సార్ అమ్ముడుకు పోవడమే తప్పు ఏం చేద్దాం సార్ వెనకడికో సామెత ఉందిగా కరోనా బర్రె అని ఈ కేసుని అన్ని వైపుల నుంచి క్లోజ్ చేశారు సార్ ఏమీ దిక్కుదోచిన పరిస్థితి ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తున్నప్పుడు చిన్నప్పుడు మా తాత చెప్పిన మాట గుర్తొచ్చింది సార్ అంటున్నారు మంచి చెడు అనేవే కేవలం సందర్భాలబ్బా వాటికి నువ్వు ఎట్టా రియాక్ట్ అవుతావు అన్న దాన్ని బట్టే ఉంటది అంతే ఆయన నీకు ఇష్టం చెప్పనా చెడు అనేది చాలా తొందరగా స్ప్రెడ్ అయ్యి ఒక కాడా ఆగిపోతుంది అదే మంచి స్పెడ్ అవడానికి టైం పడుతుంది ఒక్కసారి అయ్యిందో నాకెదరితో తోచిన సాయం ఎక్కడున్నా ఒకరికో ఇద్దరికో చేసినట్టున్నాను కానీ నేను పిలవగానే నా కోసం ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు నా రిక్వెస్ట్ మిమ్మల్ని అడిగే ముందు నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీతో షేర్ చేసుకోవాలి నాకు సినిమాలంటే చాలా ఇష్టం మీ అందరిలాగే నేను చిరంజీవి గారి అభిమాని నా ఫ్రెండ్ కూడా ఆయన సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తుండడం వల్ల వాడు పండక్కి ఇంటికి వస్తే వాడు ఫోన్ లో ఆయన నెంబర్ చూశాను చూడగానే ఏదో తెలియని వైబ్రేషన్ అప్పుడు సరదాగా నాకు ఒక ఆలోచన వచ్చి చిరంజీవి గారు పక్క నెంబర్ ఎవరిదేంట దబ్బా అని కాల్ చేశాను ఎవరో ఈస్ట్ గోదావరి స్వామి గారు చేశాడు ఆయనతో సరదాగా మాటలు కలిపి ఏం సార్ మీకు చిరంజీవి గారంటే అని అడిగాను అదేంటండి అలా అడుగుతారు నేను మెగాస్టార్ గారు అభిమాని అన్నాడు ఏంటంటే ఏదైనా అవకాశం వస్తా ఆయనతో ఫోన్ లో మాట్లాడతారా అని అడిగాను అయ్యో మాట్లాడతానండి మీ దగ్గర అన్న నెంబర్ ఉంటాయి ఇవ్వండి అన్నారు ఆయనకి తెలియని విషయం ఏంటంటే ఆయన పక్క నెంబరే చిరంజీవి గారు ఈస్ట్ గోదావరిలో స్వామి గారు ఎక్కడ మెగాస్టార్ చిరంజీవి గారు ఎక్కడ ఎంత అందంగా ఉంది కదా ఈ కాన్సెప్ట్ ఇలాంటి అందమైన కాన్సెప్ట్తోనే నా జీవితంలోకి వచ్చింది దర్శనం మీరందరూ చూసే ఉంటారు ర్యాంక్ వీడియో చేసి ఒకరిని చంపి జైల్లో కూర్చొని ఉంది కానీ చచ్చిపోయినోడు మాత్రం యాడో దూరంగా మన మధ్యలోనే ఉన్నాడు వాడి చావుని వాడు జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఒక అమ్మాయికి ఎలా అమ్మాయిని ఇరికించి వెళ్ళిపోయాడు ప్రూవ్ చేసే పరిస్థితి లేదు దూరంగా ఉన్నవాడిని సింపుల్గా రీచ్ అవ్వాలంటే మీరందరూ నాకు హెల్ప్ చేయాలి ఇప్పుడు నేను చేస్తున్న ఈ వీడియోని మీరందరూ షేర్ చేయాలి అలానే మీ కాంటాక్ట్లో ఉన్న అన్ని నెంబర్లకి షేర్ చేయాల్సిన అవసరం లేదు మీ పక్క నెంబర్లకి షేర్ చేస్తే చాలు ఎందుకంటే ప్రపంచంలోనే అన్నిటికన్నా పవర్ఫుల్ రియాక్షన్ చైన్ రియాక్షన్ మీ పక్కన ఏ సీఎంఓ ధోనినో పవర్ స్టార్ ఐకాన్ స్టార్ రెబల్ స్టార్ కూడా ఉండొచ్చు అలాంటి వాళ్ళలో ఒక్కరికి వీడియో రీచ్ అయినా చాలా మందికి రీచ్ అవుతుంది ఆ అమ్మాయికి న్యాయం చాలా త్వరగా జరుగుతుంది ఈ విషయంలో మీ అందరి సపోర్ట్ నాకు కావాలి అది కాదు విష్ణు మేము ఇక్కడ వంద మంది డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉన్నాం మేమందరం షేర్ చేసా ఒక రెండు వందల మందికి రీచ్ అవుతుంది వాళ్ళందరూ షేర్ చేసే ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఎనీథింగ్ ఇన్ ఇండియా బ్రదర్ ఐదు గంటలకి చప్పట్లు కొట్టమంటే అందరం కలిసి కొట్టాం తొమ్మిది గంటలకి దీపాలు వెలిగించమంటే ఇంటిపాది కలిసి వెలిగించాం అది పిఎం చెప్పాడు బాస్ అడిగింది పీఎమ్మ సిఎంఆ కామన్ మ్యాన్ అని చూడరు అడిగిన దాంట్లో జెన్యునిటీ ఉందా లేదా అని చూస్తారు అయినా చూసిన కానీ గానీ నువ్వెక్కడికి తప్పించుకోలేవు దా కూర్చొని మాట్లాడుకున్నావు మనల్ని చూస్తే నవ్వాలో పోపడాలో కూడా అర్థం కావట్లేదు గారు మీ వాటను చూస్తుంటే బాగానే ఉన్నట్టున్నారు దేశం మారినా మీ వేషం మాత్రం పెద్దగా మారలేదు సర్లే మీతో నాకు మాట్లాడేందుకులే కానీ ఎందుకు చేసావు చెప్పు మిమ్మల్ని అడిగేది ఎందుకు చేశారో చెప్పండి పోనీ చెప్పనంటారా అదైనా చెప్పండి ఎలాగో ప్రపంచం దృష్టిలో మీరు చచ్చిపోయారు ఇప్పుడే దాన్ని నిజం చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం ఎందుకు చేయాల్సి వచ్చిందో అడుగు ప్రపంచంలో ప్రతి మనిషికి ఒక రిటైర్మెంట్ కళ ఉంటుంది అలాగే నాకు ఉండేది ఆ కళ కోసం కష్టపడి పని చేయాలనుకున్నాను కానీ కష్టపడి వేసే ప్రతి అడుగులో నమ్మక ద్రోహం ఎంత ముందు నమ్మించి మోసం చేసినా తప్పు నాలోనే అనుకున్నా కానీ నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు వదలలేదు అలా నా కళలన్నీ కోల్పోయిన నేను బతకడం కోసం ఆ సిఆర్ గడి దగ్గర పనిలో చేరాను ఆ ఇంట్లోనే లక్ష్మి పరిచయం అయింది మెల్లగా దానికి నేను అలవాటు పడిపోయాను మనుషుల మీద నమ్మకం కోల్పోయిన నాకు లక్ష్మి మీద నమ్మకం కలిగింది నా ప్రతి ఇమోషన్ని దాంతో షేర్ చేసుకునేవాడు అప్పుడు మా ఓనర్ దూరం నుంచి చూస్తే రెండు కుక్కల్లా కనపడేటోళ్ళు అలాంటిది ఒక రోజు ఏంటి మన మన లక్ష్మి చనిపోయింది సార్ ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉంటే కుక్క చచ్చిపోయిందని ఫోన్ చేస్తావా పెట్టే ఫోన్ నమ్మకంగా బ్రతికే కుక్క లైఫ్ టైమ్ ఎయిట్ ఇయర్స్ అయితే నమ్మకంగా బతికిన నా లైఫ్ టైమ్ ఎంత నెక్స్ట్ డే ఇంటికి అలాంటి కుక్కే ఇంకోటి వచ్చింది దానికి లక్ష్మి అనే పేరు పెట్టినారు రేపు నా ప్లేస్ లో ఇంకొకడు వస్తాడు శర్మ కాకపోతే బర్మ ఏమిచ్చింది నమ్మకం ఆ క్షణం నన్ను నమ్మక ద్రోహం చేసిన వాళ్ళందరూ నా చుట్టూ చేరి ఎగతాళి చేస్తున్నట్టు అనిపించింది నుంచి నేను నేను లా ఉండలేకపోయాను ఇంతలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చాడు ఆ సిఆర్ గారు ఐటీ రేట్స్ కి భయపడి ఐడెంటిటీ పూర్తిగా మార్చి ఒక డాక్ కెనల్ పెట్టించాడు ట్రాన్సాక్షన్స్ అన్ని సీక్రెట్ గా నా పేరు మీదే జరిపేటోడు నా మీద నాకే తెలియని ఫ్రస్ట్రేషన్ అలా ఫ్రస్ట్రేషన్ ఉన్న నాకు అని దర్శన కాల్ చేసి ఎందుకంటే ఒకరోజు సిఆర్ గార్డ్ ఇంటి నుంచి నా దగ్గరికి రెండు వందల కోట్ల లిక్విడ్ క్యాష్ వచ్చింది నాలుగు రోజుల తర్వాత నా మీద అటాక్ జరిగింది